ఓం శుభంకర్యే నమః. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మీనరాశి వారికి శని ప్రభావం ఉండటం తథ్యం, కానీ అనేక విజయాలను పొందుతూ ఉంటారు. ఈ యొక్క మీనరాశి జాతకులు ఈ రాశిలో అనేక కీర్తి ప్రతిష్టలని సంపాదించినటువంటి వారు ఉన్నారు. జన్మ రాశిలో బుధ రాహువులు బంధ విముక్తులు అవుతున్నారు కాబట్టి అనేక మాయలని గ్రహించగలుగుతారు. బుద్ధి చాలా వేగముగా చైతన్యముగా పనిచేస్తుంది మీనరాశి జాతకులకి. ఉద్యోగంలో కూడా ఎవరు తమ యొక్క శత్రువు అనేటువంటి దాన్ని గుర్తిస్తారు. ఎవరు తనని కించపరుస్తున్నారు, ఎవరు మనని మన యొక్క పతనాన్ని కోరుతున్నారు అనేటువంటి విషయాన్ని మీనరాశి జాతకులు గ్రహిస్తారు. ఇంతకాలము పక్కనే ఉంటూ పక్కలో బలిలాగా మనని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తిని ఈ యొక్క మాసములో మీనరాశి జాతకులు గుర్తించడము తథ్యం. కాబట్టి ఉద్యోగములో ఎలాంటి మెలకువలతో ఉండాలి, ఉద్యోగము చేసేటప్పుడు ఉద్యోగము మనతో పాటు చేసేటువంటి వ్యక్తులతో ఏ విధమైనటువంటి వ్యవహారములతో ఉండటం శ్రేయోదాయకమో కూడా వారికి అర్థమైపోతుంది మీనరాశి వారికి. ఇక వ్యాపారవేత్తలకు కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. పక్కనే ఉంటారు శత్రువులు. మనం ఏదో ఇలా పక్కకి వెళ్ళంగానే ఇతను కొట్టు మూసాడండి, తీయట్లేదండి అని మన మీద ప్రచారము చేయటానికి మన పక్కన కొట్టువాడే ఉంటాడు, పక్కన వ్యాపారస్తుడే ఉంటాడు. కాబట్టి దానిని కూడా గ్రహించగలుగుతారు వ్యాపారవేత్తలు. ఓవరాల్గా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి తెలివితేటలు వేగమవుతాయి, బుద్ధి బలము పెరుగుతుంది. అలాగే ఎవరు తమ యొక్క కీడును కోరుతున్నారో గుర్తించగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి జాతకులు గృహ సంబంధితమైన వ్యవహారములో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. అసలు మీరు ఊహించే ఉండరు, ఇక్కడ భూమి కొంటాం, ఇక్కడ ఇల్లు కొంటాం, ఏదో కొంతకాలం ఉందామని వచ్చాం, అలాగలాగా ఇల్లు దాకా వెళ్ళిపోతుంది. కారు మారుస్తారు, బంగ్లా కొంటారు, ఆభరణాలు కొంటారు. శని ప్రభావం ఉన్నదా మీకు అని మీకే డౌట్ వస్తుంది. ఎవరైనా చెప్తే హాస్యంగా నవ్వుతారు. శని ప్రభావము చేత నిన్ను నువ్వుగా నువ్వు బతికే విధంగా ఆ పరమాత్మ నిన్ను అనుగ్రహిస్తున్నాడు అని నువ్వు గ్రహించలేవు. కాబట్టి మనము తప్పనిసరిగా శని భగవంతుడికి కృతజ్ఞతతోనే ఉండాలి. ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలకి బాగుంటే సహజంగా ఎనభై శాతం గోచార ఫలితాలు బాగున్నట్టు. వారు బాగుంటే ఇంటికి వచ్చాక భార్యా పిల్లలకి సంపాదన ఇస్తారు, తద్వారా బాగుంటుంది అభివృద్ధి. కానీ ఈ శని ప్రభావము చేత అనవసరమైనటువంటి విషయాలలో అవగాహనని పెంచుతూ ఉంటాడు శని. సంబంధం ఉండదు, బైరాగి వేషాలు వేయటం, మందు, సిగరెట్టు ఇత్యాది చెడు వ్యసనాలకి లోబడిపోతూ ఉంటాం. ఎందుకంటే పాపం చేయాలి కదా మానవుడు. మానవుడు పాపం చేయకపోతే వాడికి మోక్షం ఎలా లభిస్తుంది? వాడు ఎప్పుడు కాలం చెల్లించాలి? పాపం చేయటం తథ్యం. ఇక్కడ మన బుద్ధి బలాన్ని పాపము చేయకుండా వాడుటకు ఉపయోగించటం అనేటువంటిది చాలా అవశ్యం. మీనరాశి జాతకులు చెడు సావాసాలకి దూరంగా ఉండాలి. ముందుగానే అభ్యాసాలు ఉంటే వాటిని కట్ చేయటం కూడా మంచిది. కఠినమైనటువంటి నియమబద్ధనతో జీవితం ఉన్నట్లయితే కనుక క్రమశిక్షణతో జీవితాన్ని ఆనందంగా గడపవచ్చు. మీనరాశి జాతకులకి, స్త్రీలకి ముఖ్యంగా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. శని ప్రభావము చేత భూ సంబంధితమైనటువంటి వ్యవహారాలలో సకలము కూడా శుభప్రదము జరుగుతుంది మీనరాశి వారికి. మార్చి నెల పదిహేనవ తారీఖు తర్వాత వ్యాపారస్తులకి ఆనుకూలము మరింత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సౌఖ్యంగా ఉంటారు, సంతోషదాయకంగా ఉంటారు, ఆనందంగా దాన ధర్మాలని మీనరాశి వారు ఆచరిస్తారు. వైద్య పరీక్షలలో మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నారని తేలుతుంది. కించిత్ ఆపరేషన్లు యాభై సంవత్సరాలు పైబడినటువంటి మీనరాశి జాతకులకు తప్పనిసరిగా ఆపరేషన్లు అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. హార్ట్కి కానీ లివర్కి కానీ సంబంధించినటువంటి రోగములు ఆదిలోనే తుంచివేయటం మంచిది.
శరీరము ఆరోగ్యంగా లేకపోతే, దృఢముగా మనము లేకపోతే, కాయకానికి రోగాలు వస్తే గనక అనేక ఇబ్బందులను చేకూరుస్తూ ఉంటుంది. కోపగ్రస్తులు అవుతూ ఉంటారు. కోపాన్ని తగ్గించుకుంటూ ఉండండి. కోపాన్ని పెంచుకునే ప్రయత్నం చేయవద్దు. విద్యార్థులు తోటి విద్యార్థులతో సఖ్యతమైనటువంటి భావనతో ఉండటం మంచిది. విదేశాలకు వెళ్ళాలి, స్థిరపడాలి అనే ఆలోచన చేసే మీనరాశి జాతకులకి మార్చి పదిహేను తర్వాత శుభ సమయముగా గోచరిస్తోంది. ఈ నెల అమావాస్య రోజున అంటే మార్చి పదో తారీఖు రోజున తప్పనిసరిగా ఆవుని దర్శించటము, ఆవుకి ఏదైనా గ్రాసాన్ని సమర్పణ చేయటము మీనరాశి వారికి ఎంతో ఎంతో గొప్ప ఫలితాలను ఇస్తుంది. గోగ్రాస సమర్పణ, గోపూజ, గోదర్శనము, గోవుకి పచ్చిగడ్డి లేదా ఎండుగడ్డి, అది ఏ పదార్థాలను తింటుందో అటువంటి పదార్థాలతో పాటుగా కొంచెము బెల్లం లేదా ఉప్పు ఆవుకి గనక మీనరాశి జాతకులు సమర్పణ చేసినట్లయితే అమావాస్య రోజున వారికి ఉన్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయి, ఆయుష్మంతులుగా ఉంటారు. మానసిక క్షోభపడేటువంటి మీనరాశి వారు ఉంటారు కొంతమంది. అటువంటి వారికి ఈ యొక్క గోదర్శనము, గోపూజ, గోగ్రాస సమర్పణ అనేటువంటిది ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబములో అందరూ కలిసి ఉండాలి అని మీరు కోరుతున్నారు, కానీ మీ కుటుంబంలోనే కొంతమంది మీతో కలిసి ఉండటానికి ఇష్టపడట్లేదు. అలాంటప్పుడు వారి సుఖము కోసము మీరు ఇంకొక దగ్గర ఆనందంగా ఉండొచ్చు. కాబట్టి బాధతో ఏకాకిగా జీవించటం మంచిది కాదు మీనరాశి వారికి. ఈ యొక్క మాసములో కొన్ని కొన్ని సందర్భాల యందు గ్రహములు ప్రభావితమవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చెడు వ్యసనాల మీదకి మీ యొక్క బుద్ధి కానీ ఇంద్రియాలు కానీ లాగుతూ ఉంటాయి. దయచేసి అటువంటి మహాపాతకాలను చేసి దుఃఖితులు కాకండి. ఎవరి వాహనాన్ని తీసుకుని ప్రయాణం చేయవద్దు. సొంత వాహనములో సకాలములో నిదానముగా జాగ్రత్తగా ప్రయాణము చేయటము మీ ప్రాణాన్ని మీరు కాపాడుకున్నంత గొప్ప పని. లేని ఎడల ఇతరుల వాహనం ద్వారా మీకు ప్రమాదములు సూచించి ఉన్నాయి. జాగ్రత్త అవశ్యం. ఇతరులు వేసుకున్నటువంటి చెప్పులని కూడా మీనరాశి వారు ధారణ చేయకూడదు.
ఈ రాశివారు ఈ యొక్క మార్చి నెలలో హనుమంతుల వారిని, గణపతిని ఆరాధన చేయటము శుభప్రదం. శనివారము పూట అన్నదానాన్ని గనక చేసినట్లయితే మంగళప్రదమైనటువంటి అనుగ్రహాన్ని ఈ యొక్క మీనరాశి కుటుంబం పొందవచ్చు. కుటుంబం అందరికీ సత్ఫలితాలు కావాలి అంటే అన్నదానమే గొప్ప వరము మీనరాశి వారికి. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు పాల్గొన పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని. ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా పాల్గొన పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము పాల్గొన మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి పాల్గొన పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి.
అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి, సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు, తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.